హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? ఝాన్సీ అయితే నిన్న పంపించి వచ్చాను కదా, లాస్ట్ వీడియోలో మీరు చూసుంటారు ఏ ఛానల్లోనో ఆ ఛానల్లోనో ఈ ఛానల్లోనో. అయితే ఈరోజు ప్రశాంతంగా కూర్చొని ఎడిటింగ్ చేస్తుంటే టైం అయితే పదింబావు అయింది. గంట క్రితమే హక్కన్న ఫోన్ చేసి గుంటూరు వెళ్దాం Anil, ఖాళీగా ఉన్నామని చెప్పి అంటే ఈరోజు మేస్త్రి గారు కూడా రాలేదు, మనకు పని ఈరోజు కూడా లేదు. అయితే ఖాళీగా ఉన్నానా అని చెప్పి అంటే నోరు కూడా తిరగట్లేదు చూడండి, ఫస్ట్ టైం లేదు మెయిన్. అయితే కార్కి షోరూమ్కి వెళ్ళి కొంచెం అద్దాలు, మిర్రర్స్, సైడ్ మిర్రర్స్ ఇవన్నీ కొంచెం ఖరాబ్ అయిపోయినాయి, గుంటూరు వెళ్ళి బాగు చేయించుకొద్దాంరా కొంచెం అని చెప్పంటే బయలుదేరా అనమాట. చాలా అంటే చాలా హడావిడిగా బయలుదేరా. ఇప్పుడు ఈ బట్టలు తప్పితే మనకి ఇంకేసుకుంటానికి రేపటికైతే బట్టలు లేవు. మొత్తం ప్యాంట్లు ఇదిగోండి మొత్తం ఇడిచే ఉన్నాయి, బట్టలు మొత్తం ఇడిచి ఉన్నాయి అనమాట. ఇక అయితే ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి మా అమ్మ దగ్గర పడేసేసి ఇంకా నేనైతే అటు స్ట్రైట్గా ఫాస్ట్గా వెళ్ళిపోతాను అనమాట గుంటూరు. ఇదిగోండి మొత్తం ఇడిచే ఉన్నాయి బట్టలు. ఇంకా గుంటూరు అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియోలో పిల్లల కోసం ఒక వస్తువు తీసుకోవాలని ఆశపడుతున్నా, ఎప్పటి నుంచో ఆశ ఉంది, కాకపోతే అది కుదరట్లేదు. ఈ రోజు అన్న అయిద్దామని చూడాలి, గుంటూరులో అన్న దొరికిద్ది ఆ వస్తువు ఏంటనేది మీకు ముందు ముందు తెలిసిద్ది అనమాట. వీడియో కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి, ఏంటా ఆ వస్తువు అనేది తెలిసిద్ది. జలుబు అయితే బాగా బారకంగా ఉందండి, జలుబు చేసిన వాళ్ళకి తెలిసిద్ది ఆ విషయం. తలనొప్పి ఉండిద్ది, అసలుకి నీరసం వచ్చేసిద్ది, చాలా అంటే చాలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ బిట్కి వెళ్తానికి మనకి సంచి కూడా లేదు. ఇదిగోండి, ఇది నాదే లుంగి, నా స్వామి రంగా లుంగిలో వేసేసి రండి రండి. ఒక్కోసారి ఖాళీగా ఉన్నప్పుడు ఏం పనులు దొరకండి చేసేదానికి కూడాను. ఒకసారి ఏమో పని చేస్తానికి సమయం కూడా ఉండదు, అట్లా ఉండిద్ది టైం. అంటే జస్ట్ ఇప్పుడే చేసాడు అన్న, అన్న అయితే ఫోన్ చేసాడు. ఝాన్సీ చూడు ఝాన్సీ, అంత బాధ పెట్టేవో నువ్వు నన్ను. బాధ అంటే ఇబ్బంది, ఇబ్బంది అంటే బాధ. ఈ నేడముడియాలరా స్వామి. ఇక ఇది భలే ఉంది మూట. ఈ మూటను వేసుకెళ్ళి అక్కడ మమ్మల్ని దగ్గర ఇచ్చి బయలుదేరాలండి ఫాస్ట్గా. ఇంకేమైనా మర్చిపోయామా? ఏం మర్చిపోలే, బండి తాళం మర్చిపోయాం. బండి తాళం ఎడే ఉంది. అరే నాయనా, కమాన్ కమాన్ కమాన్. మన తమ్ముడైతే ఎక్కడ ఉన్నాడండి? బండి దగ్గర. నిన్నేం చేయాల నేను బ్రో? సిద్ధమా?
ఇప్పుడు గుంటూరు వచ్చిన పని ఏంటంటే అండి, మనకి టైర్ మార్పించాలి ఒకటి. ఇదిగోండి మెయిన్ హైవే పక్కనే ఉందన్నమాట ఒకటి. అక్కడైతే బ్రిడ్జ్ స్టోన్ బ్రిడ్జ్ స్టోన్ టైర్ అయితే వేయిస్తున్నాం ఒకటి. వీల్ బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ చేయించాలి. ఇంకా సైడ్ మిర్రర్ ఒకటి ఇరిగిపోయింది, ఆ సైడ్ మిర్రర్ వేయించాలి. తర్వాత మెయిన్ విండ్షీల్డ్ ఏదైతే ఉందో అదే అద్దం ఉంది కానీ మనకి అద్దం మార్పించాలి, బ్యాటరీ మార్పించాలి. చాలా పనులు ఉన్నాయి అన్నమాట. ప్రస్తుతానికైతే ఫస్ట్ చేయించిన పని అయితే ఇది. టైర్ అయితే వేపిస్తున్నాం. ఇదిగోండి కొత్త టైర్ కూడా వేసారు మనకి. ఇదేమో వీల్ బ్యాలెన్సింగ్ అండి. ఇక్కడ వీల్ బ్యాలెన్సింగ్ చేస్తారు. తర్వాత అలైన్మెంట్కి అయితే మనకి బండి తీసుకొస్తారు. బ్యాలెన్సింగ్ అయితే అయిపోయిందండి. టైర్లు ఎక్కిచ్చేస్తున్నారు. నాలుగు టైర్లు బ్యాలెన్సింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కించి ఇక్కడికి తీసుకొస్తారు అలైన్మెంట్ చేసేదానికి. ఇదిగోండి మిషన్ మీద పెట్టి అలైన్మెంట్ చేస్తారు. కిందకి దిగి సరి చేస్తారండి. స్టీరింగ్ వీల్ కూడా ఏదో మొత్తం సంథింగ్ మనకి పెద్దగా తెలియదు, చేస్తారనమాట.
ఇదిగోండి ఈ గ్లాస్ వేయించాలి మనం, షీల్డ్. తర్వాత పిల్లలు ఎవరో పాపం లాగేశారంట పట్టుకుని. మూడు వేల రూపాయలు ఏమైంది ఇది ఇప్పుడు చూడండి. ఇది పవర్ విండో కదండి, అది పవర్ మిర్రర్ కదా, అందుకని చెప్పి రేట్ ఎక్కువ. ఎట్టుంది పరిస్థితి. అద్దం అయితే ఎక్కించేసామండి. దీన్ని జాగ్రత్తగా దింపాలి అక్కడికి వెళ్ళి దీన్ని రీప్లేస్ చేసి అన్నీ వేసేయాలి. బండి అయితే రిపేర్కి ఇచ్చేసామండి. ఇదిగో ఈ అద్దం, ఇది అదే సైడ్ది, ఇది బిగించి ఇది ఏమని రిపేర్కి ఇచ్చేసి మేమైతే భోజనానికి అయితే వెళ్తున్నాం. యాక్చువల్లీ వెళ్ళాం, అన్న అయితే బాటిల్ మర్చిపోయాడు, ఇవే తాగాలంట అందుకని చెప్పేసి బాటిల్ తీసుకెళ్తానికి వచ్చా. ఒక గంట మ్యాక్సిమం గంట గంటన్నరలో అయిపోయిద్ది. భోజనం చేసి వచ్చే వరకు ఒక అరగంట అన్న పట్టిద్ది. త్వరగా అయిపోతే త్వరగా వెళ్ళొచ్చు. త్వరగా కాదు, ఇంకా బ్యాటరీ చేంజ్ చేయించాలి. ఇంకోటి ఏందో చెప్పాడు అన్న, ఏదో మొత్తానికి సంథింగ్ ఇంక రెండు మూడు పనులు ఉన్నాయి, అవి చూసుకుని గోయింగ్. ఇది అద్దం తీసే ప్రక్రియ అండి. సేమ్ పరిస్థితి అండి వెనకమాల బండికి కూడా, మనకంటే వెనకొచ్చింది. కానీ మనం భోజనంకి వెళ్ళి వచ్చే వరకు వేసేసారు, మంద లేట్. ఇదిగోండి మన పని అయితే అయిపోయింది, చూసారా నీట్గా ఉంది కొత్త అద్దం. నెక్స్ట్ ఇదిగోండి ఇది తీస్తాడులే. ఇదిగోండి ఇది కూడా వేసాం కొత్తది. యాక్చువల్లీ ఈ డోమ్ వరకే పాతది, ఇది కథ మొత్తం కొత్తది, చూడండి అద్దం అంతా కొత్తది. ఇంకా మనకు బ్యాటరీ వేసుకుని పిల్లలకి సస్పెన్స్ అన్నా కదా గిఫ్ట్, ఆ గిఫ్ట్ కాడకైతే వెళ్ళాలి. జాబ్. ఇదిగోండి నేను చెప్పిన గిఫ్ట్ అయితే పిల్లలకి ఇదే అనమాట. అయ్యో ఈ అడ్రస్ దొరకటానికి ఎంతసేపు పట్టింది. ఏం లేరా అబ్బా, మీ అడ్రస్ తెలియలేదు బ్రదర్. చూడన్నా మనోడికి ఏదన్నా గిటారు చిన్నపిల్లలకే, అంత పెద్ద కాదులే. ఇది లేనిది కూడా ఉంటాయిగా.
లేనిది కూడా ఉంది.
ఎంత బ్రో ఇది? ఎంత ఇది?
వన్ ఫార్టీ అన్న,
ఇది
టూ ఫార్టీ.
Two forty. ఇవ్వండి గుంటూరులో అయితే టాల్ మ్యూజికల్స్లో పిల్లలకైతే రెండు కంజర్లు తీసుకున్నా. ఇవే సర్ప్రైజ్ వాళ్ళకి. ఓకే బాయ్ బాయ్, బయలుదేరదాం ఇక. ఇవి అయితే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చినాయండి, చాలా అంటే చాలా ఆనందం. ఎందుకంటే ఎంసీ బాగా కొట్టిద్దంటండి, నేను వినలేదు కానీ చర్చిలో ఎవరిని అడిగినా ఇవ్వట్లేదంట. అందుకని అలిగి ఇంటికి వచ్చి నాకు నాన్న కంజీరు కొనుక్కురండి. నేను చాలాసార్లు వేరే బాపట్ల పొన్నూరులో ట్రై చేసి దొరకలే. ఇంకా పనిమాల ఇప్పుడు షాప్ దగ్గరకు వెళ్ళి కారేసుకెళ్ళి అందరం తీసుకెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇదైతే మనకి నూట అరవై రూపాయలు చెప్పాడండి. నూట అరవైలో ఇరవై రూపాయలు తీసేసి నూట నలభైకి ఇస్తా అన్నాడు. మనం ఇంకో పది తగ్గించి నూట ముప్పైకే తీసుకున్నాము. అదనమాట సంగతి. ఏదైనా ప్యాక్ చేసి వాళ్ళ ఆనందాన్ని క్యాప్చర్ చేసేదానికి అవకాశం లేకుండా పోయిందండి. మన బాక్స్ ఏం లేదు, కవర్లో ఉంది జస్ట్. అది కాక మూత వస్తాయి కదా ఇవి. ఏదేమైనా వాళ్ళ ఆనందాన్ని క్యాప్చర్ చేసే అవకాశాన్ని వదులుకోను. <laughs> నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, మీరు కూడా చూస్తూ ఉండండి. అంతే పరిస్థితి, అయిపోయింది పని. ఇంకా బ్యాటరీ వర్క్ ఒకటి ఉంది మనకు. టైం అయితే నాలుగు గంటల ఏడు నిమిషాలు అయింది. ఆ బ్యాటరీ పని కూడా చూసుకుని ఇంకా బయలుదేరి వెళ్ళిపోవడం అనమాట. బ్యాటరీ చెక్కింగ్ కూడా అయిపోయిందండి. ఇదిగో బస్ స్టాండ్ ఇటు గుంటూరులో, గుంటూరు బస్ స్టాండ్ అది. అది ఇప్పుడు చెక్ చేసి మీటర్ మీద చెక్ చేశారు, కొత్తది ఎలా దీనికి ఏదైనా రిపేర్ ఉందనేది చెక్ చేయాలి. బాగా హాట్గా ఉంది వ్యవహారం. <laughs> Amaron batteries last long really long అని ఉందండి అక్కడ. వామ్మో, ఇటు చూస్తుంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఇదిగో ఎన్టీఆర్ బొమ్మ ఉంది కదండి, దాని పక్కన కనపడుతుంది చూడండి అక్కడ పోలీస్ స్టేషన్. భయంకరంగా సఫర్ అయ్యానండి ఆ పోలీస్ స్టేషన్ దగ్గర. రిపేర్లు గీపేర్లు హీ హై అండి, కొత్త బ్యాటరీ వేసేస్తున్నారు. అంతేలేండి, బండి కొత్త బ్యాటరీలు కానీ పోయిన ఎలా వేయించుకుంటేనే బండి మనకి ఇబ్బంది పెట్టకుండా ఉండేది ఎక్కడికి వెళ్ళినా కానీ, లాంగ్ వెళ్ళినా కానీ. సర్ప్రైజ్
ఏంటిది?
ఇదే దాల్ముడి.
అదేంటిది? నాకు నాకా?
అది అమ్మ, ఆ కవర్ ఇది.
ఇది ఇది తీసుకో, ఇది తీసుకో.
అదిగో మళ్ళీ కలర్లు అది.
ఎట్లుంది ఫీలింగ్?
బాగుంది.
ఫీలింగ్ ఎట్టుంది?
పెద్దలు చర్చి కూడా వెళ్తాను నేను. ఇప్పుడు నుంచి
ఎట్టా నువ్వు కొడతావంట నాకు తెలీదు. కొట్టు. ఇయ్యేనా మీరు అడిగింది?
ఇయ్యే
మధ్యలో తెల్లగా ఉండేయా?
ఈ పెద్దలు కొడతారు. ఇంద్రమ్మ దగ్గర కూడా ఇయ్యే ఉంది.
కొట్టు.
తిరిగి రాదు మంచి
రాదా?
వచ్చు.
కొట్టింది కానీ చెయ్యి నొప్పి.
ఎంత కొట్టేది, ఎంత కొట్టి తగల.
అంతేగా కొట్టేది.
కాదు, ఆ పని చూడు నన్ను ఎంత కొట్టిద్దో.
సితారకి
లేదు.
సీతారు
అంచి కొట్టు, అంచి పల్లె కొట్టింది నాన్న.
బాగా పాప పోతుంది.
హ్యాపీయా ఇద్దరు? వెళ్తున్నా మరి నేను.
నీళ్ళు వస్తా.
నీ ఆడికెళ్ళి పోసిన వస్తానులే. తీసు, వద్దు వద్దులే, ఇక్కడ తీసి ఇక్కడ పెట్టుకుంటా. అంట్లో ఉండే తోమాలి పొద్దున్న, అన్న మర్చిపోయా.
ఎవరు?
ఎవరు నేనే? నువ్వు తోముతావా?
నిన్న ఏంటి
ఇదిగోండి పొద్దున చెల్లిన బట్టలు అయితే రెడీ అయినాయి మనకి. ఇప్పుడు ఇయ్య మనకి.
పొద్దున్న ఇచ్చేది ఇప్పుడు రెడీ అయిపోయింది.
వెళ్తున్నా, బాయ్. అంతే స్నానం చేస్తున్నా, బాయ్
బాయ్.
గురు, బాయ్. అబ్బా అలా జరిగిందండి ఈరోజు అయితే. ఝాన్సీ లేని మొదటి రోజు అనుకుంటా బహుశా ఇది. <clears throat> ఇలా గడిచింది. టైం చూస్తే తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు అయింది. మనం అయితే ఫ్రెష్గా రెడీ అయ్యాం. ఇంకెళ్ళి భోజనం చేసి వచ్చి ప్రశాంతంగా నిద్రపోదాం అనుకుంటానికి లేదు, ఎందుకంటే వీడియోలు ఉండే ఎడిటింగ్ చేయాల్సినవి. ఆ వీడియోలు ఎడిటింగ్ చేసి పడుకునే వరకు I think పదకొండు అవ్వచ్చు, పదకొండు పన్నెండు అవ్వచ్చు, తెలీదు. దేవుడు మన ఎంతో దయించి మేస్త్రి గారి మనసు మార్చి పొద్దున్నే పనికి తీసుకొస్తే ఆయన్ని మంగళవారం పొద్దున్నే అయితే పని జరిగిద్ది అనమాట. ఈరోజు అయితే సోమవారం కదా. నెక్స్ట్ వీడియోలో పని జరుగుతుందా లేదా అసలు ఏంటి అనేది, మంగళవారం ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దామండి. ఆ వీడియోకి అయితే ఇంతే, బాయ్ అండి మరి.